హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan family. మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం, ఈ బిందులు ఏంటి అనుకుంటున్నారా? మొన్నే మేము సమ్మర్ హాలిడేస్ అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాం కదండి. ఇది మా అమ్మ వాళ్ళది విజయవాడ దగ్గర జీకొండూరు, అక్కడికైతే వచ్చున్నాము. అమ్మ వాళ్ళ ఇంటి వెనకాల పెద్ద కొండ అవుతుంది. నా షార్ట్ వీడియోస్లో ఉంటే చూడండి. అయితే ఇక్కడ కింద ఆ కొండ మీద కింద వచ్చేసి గంగానమ్మ తల్లి గుడి ఉంటుంది. చాలా బాగుంటుంది. మా చిన్నప్పటి నుంచి కదండి, మా నాయనమ్మ వాళ్ళ చిన్నప్పటి నుంచి ఆ గుడి అయితే ఉంది. అయితే గుడి అయితే కట్టలేదు, అమ్మవారి విగ్రహం అయితే ఉండేది. వెలిసిందని అన్నారు, నాకైతే తెలియదు, వెలిసిందని చెప్పారు. పైన వచ్చి లక్ష్మీ నరసింహస్వామి కూడా స్వామి కూడా వెలిసున్నాడు. ఆ పక్కన ఆంజనేయ స్వామి. ఒకే కొండ మీద ముగ్గురు దేవుళ్ళు అయితే ఉంటారు. చాలా బాగుంటుంది. అమ్మవాళ్ళ ఊరు వచ్చామని చెప్పి ఒకసారి గుడికి వెళ్దామని అయితే వచ్చాము. ఇంకా అమ్మవారికి పూజ అది చేసుకోవాలని చెప్పి ఇంటి దగ్గర పూజకు కావాల్సినవన్నీ అమ్మవారికి పసుపు, కుంకుమ, వేపాకు వేసి నీళ్ళు అయితే తీసుకొని వచ్చాము. టెంకాయలు, ఇంకా పొంగళ్ళు, పూజ సామాన్యం మొత్తం అయితే తీసుకొని వచ్చేసాము. ఇదేనండి గుడి అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ గుడి అంతా ఇంకా మొత్తం క్లీన్ చేయాలి. బయట లోపల అంతా మొత్తం క్లీన్ చేసి అదంతా కడుక్కొని వచ్చాము. వాటర్ పోసి అంతా ఆకులు అవన్నీ పడున్నాయి కాబట్టి ఒకసారి మొత్తం లోపల బయట అంతా చక్కగా ఊడ్చి వాటర్ పెట్టి అయితే మొత్తం కడిగాము నీట్గా. ఇలా కడిగిన తర్వాత ఇంకా అమ్మవారికి ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన నీళ్ళు ఉన్నాయి కదా, పసుపు నీళ్ళు వేపాకు వేసి అవైతే నీళ్ళు అమ్మవారికి అయితే నీళ్ళు పోస్తున్నామండి. ఇంకా ఇదేనండి అమ్మవారిది. మా చిన్నప్పటి నుంచి నాకు వచ్చిన దగ్గర నుంచి నేను చూస్తున్నాను. ఇదే విగ్రహం అక్కడే ఉంది. పక్కన రీసెంట్గా కట్టారు కాబట్టి ఆ గుడిలో అమ్మవారి గంగానమ్మ విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. ఇంకా నీళ్ళైతే మేము అన్ని అన్ని విగ్రహాలకైతే పోసేసాము. ఇంకా పసుపు అయితే ఎక్కడా పొడి అనేది లేకుండా అమ్మవారికి పసుపు రాయాలి. ఇంకా నేను, మా వదిన, మా మేనగోళ్ళు ముగ్గురం కలిసి అయితే నీళ్లు పోసి అమ్మవారికి చక్కగా పసుపు రాస్తున్నామండి. ఇలాగ అక్కడ ఉన్న అమ్మవారి బొమ్మలను మొత్తానికి నీళ్ళు అయిపోసి పసుపు రాసేసాము. అప్పుడు గుడి కట్టక ముందు రావాలంటే కొంచెం భయంగా ఉండేదండి. ఇంకా పాములు, కోతులు అయితే బాగా ఉంటాయి ఈ కొండ మీద అసలుకి. ఇంకా కోతులు ప చాలా ఉంటాయి, అందుకే రావాలన్నా కూడా భయము. ఇప్పుడు గుడి కట్టిన దగ్గర నుంచి అయితే చాలా బాగుంది. ఎవరి కాళ్ళే వచ్చి ఇలాగ అమ్మవారికి అయితే నీళ్లు పోసి పసుపు రాసి అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి పోతురాజుకు కూడా నీళ్ళు అయిపోసి ఇంకా పసుపు రాసేసాము పోతురాజుకు కూడా. ఇప్పుడైతే కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాం గంగానమ్మ తల్లికి. అమ్మవారు చల్లని తల్లి అండి గంగానమ్మ తల్లి, ఏది అనుకున్నా కూడా నెరవేరుద్ది. అందుకే వచ్చినప్పుడల్లా నేను వస్తానే ఉంటాను. ఇంకా కుంకుమ బొట్లు అయితే చ పెట్టేసాము. ఇంకా అమ్మవారికి దీపారాధన అయితే చేసాము. చేసి ఇంటి దగ్గరే నైవేద్యం చేసుకొని వచ్చాము కదా, ఇంకా ఇస్తర్లు తీసుకెళ్ళి ఆ నైవేద్యం కూడా అమ్మవారికి పెట్టేసాము. పెట్టేసి ఇంకా కొబ్బరికాయలు కొడుతున్నాము అమ్మవారికి. ఇంకా అందరం కొబ్బరికాయలు అయితే కొట్టాము.
ఇంకా నిప్పులు వేసి సాంబ్రాణి పొగ వేయాలి కదా అమ్మవారికి. గంగానమ్మ తల్లికి సాంబ్రాణి పొగ అంటే చాలా ఇష్టము. ఇంకా కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ఇంకా నిప్పులు అవి పడిన తర్వాత ఇంకా అందరం కలిసి సాంబ్రాణి పొగ అయితే వేసి అమ్మవారికి అయితే చూపించేసాము. ఇంకా లోపల విగ్రహం ప్రతిష్ఠించారని చెప్పాను కదా, ఇదే గంగానమ్మ తల్లిది. ఇంకా లోపల కూడా అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా పువ్వులు అన్నీ పెట్టి దీపారాధన అయితే చేసాము. ఇంకా ఈ గుడికి వస్తే మనకు నచ్చినట్టు మనం చేసుకోవటమేనండి. ఇంకా పూజారి అనేది ఎవరు ఉండరు. ఇంకా అందుకని మనం మనమే సొంతంగా చేసుకోవటం. అమ్మవారికి దీపారాధన పెట్టేసి ఇంకా నైవేద్యం కూడా పెట్టి సా కొబ్బరికాయ కొట్టి సాంబ్రాణి పొగ కూడా ఇక్కడ కూడా వేసి హారతి అది ఇచ్చేసాము అమ్మవారికి. ఇంకా వచ్చి ఇంకా అందరం కలిసి ఇలాగా పూజ అయితే అయితే కంప్లీట్ చేసేసాము. ఇలా మొత్తం కంప్లీట్ చేసేసుకున్నామండి పూజ. అమ్మవారి మొక్క అయితే చెల్లించుకున్నాము. ఇంకా నేను వచ్చినప్పుడల్లా అమ్మవారి గుడికి ఇలా వస్తానే ఉంటాను, చాలా బాగుంటుంది. పైన ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడి వీడియో కూడా పెడతాను చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.